ఒకళ్ళు నన్ను కామెంట్లో అడిగారండి, వాళ్ళకి బ్లౌజు ఎలా కట్ చేసినా కూడా చంక దగ్గర పట్టేస్తుందంట, ఈ చంక దగ్గర అనేది పట్టేస్తుందంట. నేను జస్ట్ ఇలా మీకు తెలియడం కోసం జస్ట్ అలా డ్రా చేసుకున్నాను. ఈ చంక దగ్గర పట్టేస్తుంది అని మెసేజ్ చేశారు. మీరు కావాలంటే స్క్రీన్ పైన చూడొచ్చు, వాళ్ళు పెట్టిన మెసేజ్ నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. అయితే ఇక్కడ చంక దగ్గర పట్టేసింది అన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఎప్పుడైనా సరే మెసేజ్ పెట్టేవాళ్ళు మీ బ్లౌజ్ నడుం లూజు ఎంత ఉందో అది కూడా మెన్షన్ చేయండి. దాన్ని బట్టి నేను ఇంకా క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు నేను జస్ట్ మీకు ఎందుకు పట్టేస్తుందో చెప్తాను. బ్లౌజ్ని మీరు ఈ షోల్డర్ ఎంత పెట్టుకుంటున్నారు, ఇప్పుడు జస్ట్ ఒక ముప్పై ఇంచులే ఉందనుకోండి. ఈ ముప్పై ఇంచులకి ఈ షోల్డర్ మొత్తం కలిపి నెక్ విడుతుతో కలిపి ఐదున్నర తీసుకోండి, ఓకేనా? మరి ఐదు కూడా తీసుకోవచ్చు, అది కూడా బక్కగా ఉంటే. కొంచెం బొద్దుగా ఉన్నారనుకోండి ఐదున్నర తీసుకోండి. ఐదున్నర తీసుకొని ఈ మిడిల్లో రెండున్నర ఇంచు పెట్టుకోవాలి, రెండున్నర ఇంచి పెట్టుకోవాలి నెక్ విడత అనేది. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు వస్తుంది అనమాట ఇక్కడ. అయితే ఇక్కడ మనకి ఈ ఆమ్ రౌండ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసా చూడండి. ఇక్కడ కూడా మీరు ఇక్కడ ఏదైతే ఐదున్నర పెట్టుకున్నారో ఇక్కడ కూడా ఐదున్నర పెట్టుకోవాలి. ఐదున్నర పెట్టుకొని తర్వాత ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ మిడిల్లో నుంచే ఉండాలండి. ఈ పైన ఎలా ఉందో ఐదున్నర ఇంచు ఇక్కడ కూడా ఇక్కడ నుంచే ఐదున్నర ఇంచుకి ఇలా పెట్టేసుకోవాలన్నమాట మార్కింగ్. పెట్టుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకోవాలి బాక్స్ లాగా. ఇక్కడ నేను డ్రా చేశాను కదా, ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఈ ఈ పొడవు ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ పొడవు ఉంటుంది కదా, ఈ ఆమ్ రౌండ్ పొడవు కూడా ఐదున్నర ఇంచే పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒకటిన్నర ఇంచి మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా ఆమ్ రౌండ్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది చూసారా, ఇది ఖర్చు అనుకోండి. ఇక్కడ వరకు సపోజ్ ఇక్కడ వరకు ఖర్చే ఉందనుకోండి. ఈ ఖర్చు దగ్గర నుండి పావించి ఇలా డౌన్గా రావాలి, అదొకటి. ఇంకొకటి వచ్చేసి మీరు ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఈ పైన ఇక్కడ ఖర్చు వదిలిపెట్టుకోండి. ఖర్చు వదిలిపెట్టుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా కొలత తీసుకోండి. కొలత తీసుకున్నప్పుడు మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కరెక్ట్గా ఇక్కడికి మార్కింగ్ వచ్చిందనుకోండి మీకు చంక పట్టేయదు, రాలేదనుకోండి మళ్ళీ ఒక పావు ఇంచ్ అనేది కిందకి దింపుకోవాలి. ఇలా దింపుకొని మళ్ళీ బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ ఆమ్ రౌండ్ డ్రా చేసుకొని మళ్ళీ కొలత తీసుకోవాలి. ఇలా ఒకటి రెండు సార్లు ట్రై చేయండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ వీడియోలో దీని గురించి చెప్తాను.